శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి మహామంత్రంతో మీ ముందుకు వచ్చానండి. మనం ఈ మంత్రాన్ని ఏ రోజున జపించాలి, ఏ సమయంలో జపించాలి, ఆ రోజుకున్న విశిష్టత ఏమిటి, ఏ తిథి వస్తుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఈ నెల మూడవ తారీఖున ఏకాదశి ప్లస్ శుక్రవారము రెండు కూడా కలిసి వస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులలో పంచమి, ఏకాదశి, అష్టమి తిథులు అనేటువంటివి చాలా ముఖ్యమైనవి. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథులు కూడా చాలా విశిష్టత కలిగినటువంటివి. ఈ ఏకాదశి తిథి రోజున మనకి వారము కూడా శుక్రవారము కలిసి వస్తుంది. అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళ శుక్రవారాల్లో ఒక వారమైనటువంటి ఈ శుక్రవారము, ఏకాదశి శుక్రవారము రెండు కలిసి వస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మనం ఈ యొక్క మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మనకి సకల సంపదలు, ఐశ్వర్యం అనేవి కలుగుతాయన్నమాట. మానసిక ఒత్తిడి, మానసిక రుగ్మతలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఆ రోజున ఏకాదశి రోజున ఎవరైతే శ్రీ మహావిష్ణువుకి పూజ అనేది చేసుకుంటారో శ్రీ మహావిష్ణువు లలిత్ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కూడా ఖచ్చితంగా వారికి కలుగుతుందన్నమాట. అందుకనే మీకు ఈ రోజున ఈ మంత్రాన్ని జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని ఎవరు జపించవచ్చు అంటే కనుక పీరియడ్ సమయంలో లేనివారు, నాన్ వెజ్ అనేది తినకుండా ఉన్నవారు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా మంత్రాన్ని అయితే జపించుకోవచ్చండి. అలాగే మనం ఎందుకోసం జపిస్తున్నాము అంటే కనుక మనకి అఖండ సంపద, ఐశ్వర్యము అనేది కలగటం కోసం జపిస్తూ ఉన్నాము. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఏకాదశి శుక్రవారం అనేది ఒక అద్భుతమైనటువంటి రోజు అన్నమాట. కాబట్టి ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటం కోసం మనం ఆ రోజున ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ముందుగా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక, అవకాశం ఉంటే కనుక సంధ్యాదీపం అనేది వెలిగించుకోండి. ఆ రోజు సాయంత్రం పూట ఆరున్నర ఆ గంటల ప్రాంతంలో సంధ్యాదీపాన్ని వెలిగించుకోండి. అలాగే మంత్రజపం అనేది కూడా మీ దగ్గర తులసిమాల అనేటువంటిది ఏదైనా ఉన్నట్లయితే కనుక దానిని చేతితో పట్టుకుని మీరు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మీరు మనస్సులో ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
అది ఎలాంటి కోరికైనా అంటే మీకు ఎవరినైనా వివాహం చేసుకోవాలి అనుకున్నా, లేదా ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, మానసిక ఒత్తిడి అనేది తొలగిపోవాలి, అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోవాలి, ఇట్లా మీ మనస్సులో ఏదైతే ఉందో దాని గురించి ముందుగా ఒక్క ఐదు నిమిషాల పాటు ఆ అమ్మవారిని మనస్సులో ధ్యానించుకుంటూ మీకున్నటువంటి సమస్యలు అనేవి మొత్తం తొలగిపోవాలి అని వేడుకుంటూ మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. అయితే ఆ రోజు మొత్తం మీద మీరు ఉదయం పూట జపించగలము అనుకున్నట్లయితే కనుక ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడు గంటలన్నర నుంచి ఐదు గంటలన్నర లోపు ఎప్పుడైనా సరే మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. మంత్రాన్ని జపించాలి అనుకున్నట్లయితే శుచిగా శుభ్రంగా స్నానం అనేది చేసిన తరువాత జపించటం అనేది మంచి ఫలితాన్ని కలుగచేస్తుంది. ఒకవేళ మాకు ఆ సమయంలో కుదరదు, మేము బయట ఉంటాము అంటే పగటిపూట ఇంకెప్పుడైనా జపించవచ్చా అని ఎవరికైనా సందేహం ఉంటే కనుక సాయంత్రం వేళ సంధ్యా సమయంలో జపించుకోవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళు ఎక్కడైనా సరే శుచిగా ఉన్నప్పుడు జపించుకోవచ్చు. అంటే మీకు ముందుగా చెప్పినట్లుగా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ అనేది తిని కానీ మంత్రాన్ని అస్సలు జపించకండి. కొన్ని కొన్ని నియమాల ప్రకారం కొన్ని మంత్రాలు అనేది మనం జపిస్తేనే వాటి పూర్తి ఫలితం అనేది మనకి కలుగుతుందన్నమాట. అందుకే మీకు ఏదైనా నియమాలు ఉన్నాయి అనుకుంటే ఆ ఖచ్చితంగా ఆ వీడియోలో నియమాల గురించి కూడా ఇక్కడ తెలియచేయటం అనేది జరుగుతూ ఉంది. ఆ రోజు మొత్తం మీద మీరు చేయవలసినది ఏమైనా ఉంది అంటే కనుక ఒక్క గ్లాసు అంటే గాజు గ్లా బౌల్ లాంటిది తీసుకుని దానిలో ఒక రెండు పిడికిళ్ళు రాళ్ల ఉప్పు అనేది వేయండి. ఏదైనా సరే పర్వాలేదండి, స్టీల్ గిన్నె లాంటిది అట్లా ప్లాస్టిక్ లాంటిది కాకుండా గాజు పాత్ర అయినా లేదా మట్టి పాత్ర అయినా సరే రెండిటిలో ఏది అవకాశం ఉంటే దానిని తీసుకుని మీ పిడికిడితో రెండు పిడికిళ్ళ రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అంటారు కదా, దానిని వేయండి. వేసిన తరువాత దానిపైన ఏడు లవంగాలనేది ఉంచండి. ఆ లవంగాలను చక్కగా మొగ్గలు బాగా ఉన్నవి, విరిగిపోయిన లాంటివి కాకుండా చక్కగా ఉన్న వాటిని ఒక ఏడు తీసుకొని మీరు అమ్మవారి పూజా మందిరంలో కూర్చుని మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి అని మనస్సులో ధ్యానించుకుంటూ ఆ ఏడు లవంగాలని కూడా ఆ ఉప్పు పైన గుచ్చినట్టుగా పెట్టండి. అలా చేసిన తర్వాత ఆ ఆ యొక్క రాళ్ళ ఉప్పు బౌల్ని ఏదైతే ఉందో దానిని మీ చేతితో పట్టుకుని మీ ఇల్లు మొత్తం కూడా ఒక్కసారి తిరిగేసి వచ్చి ఆ యొక్క బౌల్ని మీ యొక్క హాలులో ఎక్కడైనా సరే ఎవ్వరు చూడని ప్రదేశంలో, ఎవరు కదల్చకూడని కదల్చకుండా ఉంటారు అనే ప్రదేశంలో ఉంచుకోవాలి.
అలా ఉంచిన తరువాత మీరు ఆ రాత్రికి మంత్రాన్ని జపించి నిద్రించండి. తెల్లవారి మరుసటి రోజున మీరు ఊహించని అద్భుతాన్ని చూడగలుగుతారు. ఆనందం అనేది మీ జీవితంలోనికి వెంట వస్తూ ఉంటుంది. ఐశ్వర్యం అనేది మీరు వద్దన్నా కూడా మీ చెంతకు వచ్చేలాగా చేస్తుందన్నమాట. అలాగే ఈ పెట్టిన ఉప్పుని ఏం చేయమంటారు అంటే కనుక మీ ఇంటికి కొద్దిగా దూరంగా తీసుకుని వెళ్ళి పారే నీటిలో కానీ ఎవరి తొక్కని ప్రదేశంలో కానీ పడవేయండి. ఏదైనా కాలువ లాంటి దానిలో అయినా ఎక్కడైనా సరే ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. అలా వేసి వచ్చిన తరువాత ఇంటి లోపలికి వచ్చేటప్పుడు ఎవరైనా సరే శుచిగా శుభ్రంగా కాళ్ళు చేతులు అనేది కడుక్కొని ఇంటి లోపలికి రావాల్సి ఉంటుంది. ఒకసారి వాటిని అక్కడ పడవేసిన తరువాత మళ్ళీ వెనక్కి తిరిగి వాటిని చూడటం కానీ ఎవరైనా చూసారా తొక్కారా అనుకుంటూ వెనక్కి తిరిగి చూడటం లాంటివి అస్సలు చేయకూడదన్నమాట. ఇలా ఏకాదశి శుక్రవారం రోజున సాయంత్రం వేళ ఈ యొక్క రాళ్ల ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. మంత్రజపం అనేది ఉదయం సాయంత్రం కుదరని వారు మీకు కుదిరినప్పుడు ఏ సమయంలో అయినా సరే కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా ఉన్నప్పుడు మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ మంత్రం ఏమిటి అనేది ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. చాలా సింపుల్గా చాలా తేలికగా ఉంటుంది. మీరు కూడా జపించటానికి ప్రయత్నం చేయండి. మీ కోరికలు అనేవి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులు తీరుస్తారు. ప్రతి ఒక్కరి కోరికలు అనేవి కూడా తీరాలి అని మనం కూడా మనస్సులో తలుచుకుంటూ ఒక్కసారి ఈ మంత్రాన్ని మీకు చదివి నేను వినిపిస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. చాలా అద్భుతాలు సృష్టించినటువంటి, చాలా ఐశ్వర్యాన్ని కలిగించినటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం ఇదేనండి. ఈ మంత్రాన్ని ఎవరైతే ఏకాదశి శుక్రవారం రోజున మరచిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి మంత్ర జపం చేస్తారో వారి జీవితాల్లోనికి ఆనందం, ఐశ్వర్యం, సంపద అనేవి అఖండంగా కలుగుతాయన్నమాట. వెనుతిరిగి చూసుకుని బాధపడే అవసరం అనేది కూడా రాకుండా జీవితంలో ముందుకు సా సాగటానికి మీకు సహాయపడుతుంది. దీనికి మించిన మరొక మహామంత్రం అనేది మనం చెప్పుకోలేమేమో. అంతటి శక్తివంతమైనటువంటిది, అంతటి పరమ పవిత్రమైనటువంటిది. ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ is well అని కామెంట్ చేయండి.